JANABHERI NEWS కి స్వాగతం. పెంగరగుంట పంచాయతీలోని యాభై ఐదు కుటుంబాలు టీడీపీలో చేరిక. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండలం పెంగరగుంట పంచాయతీ పరిధిలోని పెంగరగుంట, ఇందిరానగర్, తావడపల్లి గ్రామాలకు చెందిన యాభై ఐదు కుటుంబాల వారు శుక్రవారం మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువాలను వేసి ఆయన సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వారికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే గ్రామ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, నాయకులు ఉన్నారు.
స్వాగతం పలుకుతూ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం తెలుగుదేశం పార్టీలో. మునుస్వామి గారు, ఇంద్ర సురేష్, ఇంద్ర మసులమడుగు, ఈశ్వరి రాజా గారు మసులమడుగు, మురుగయ్య, వార్డు మెంబర్ వెంకటేష్, పవిత్ర గారిని హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. చిన్న ఇంద్రానగర్ కాలనీ వేలుమణి వేలుమణి గారు, నవీన్ గారు, శరత్ గారు, చంద్రశేఖర్, రాజాబాబు, చంద్రశేఖర్ ఉమాపతి ఏటికట్టిండ్లు చంద్రశేఖర్, రాజాబాబు, ఉమాపతి గారిని, మొగిలప్ప, అనీష్ గారు, కిట్టన్న గారు, ఈశ్వర ఈశ్వర వెంకటేష్ అన్న గారు ఇంద్రానగర్ కాలనీ, మోహన్ అన్న గారు కడప, నాగరాజు గారు జంగాలపల్లి, జంగప్ప కోతిగుట్ట, శివ కోతిగుట్ట, గణపతి, కృష్ణప్ప కూడా తెలుగుదేశం పార్టీలకి సాదరంగా స్వాగతి. అలాగే తావడపల్లి గ్రామస్తులు సాదరంగా స్వాగతిస్తున్నాం. రాజేష్ తావడపల్లి, ఆనంద తావడపల్లి, చక్రపాణి తావడపల్లి, కృష్ణ ఇంద్రానగర్ కాలనీ మురుగయ్య, గోవిందరాజులు ఇంద్రానగర్ కాలనీ స్వామి గారిని హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. రంగప్ప గారు, కృష్ణప్ప గారు తావడపల్లి, రంగప్ప గారు, కృష్ణప్ప గారిని కూడా అందరూ చేశారు. చిన్నస్వామి, చిన్న
అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, జై తెలుగుదేశం. అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
అమరన్న గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. ఇంత పెద్ద ఎత్తున పెంగరగుంట గ్రామ పంచాయతీలో ఇంత భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాము.
ముఖ్యమైనటువంటి నాయకత్వం అంతా మాజీ ఎంపీటీసీ సభ్యులు, అదేవిధంగా వాలంటీరు, ముఖ్యమైనటువంటి వైస్ సర్పంచ్, చాలా మంది ముఖ్యమైన నాయకులందరూ కూడా ఈరోజు పార్టీలో చేరడం చాలా శుభ పరిణామం. మీ అందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన విసిగి వేశారు మీరందరూ రావడం, రేపు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ గ్రామ పంచాయతీకి కానీ గ్రామానికి కానీ ఈరోజు పార్టీలో చేరిన మీ అందరికీ కానీ ఏమైనా గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా వ్యక్తిగతానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కావచ్చు, వాటిని అన్నింటినీ కూడా మీకు అందుబాటులో ఉండి వాటిని అన్నింటినీ పూర్తి చేసి ఇవ్వడానికి నేను మీ అందరికీ అందుబాటులో ఉండి చేసిస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, చాలా కార్యక్రమాలు ఇదివరకే గ్రామ పంచాయతీలో గత ప్రభుత్వంలో చాలా కార్యక్రమాలు చేశాం. ముఖ్యంగా ఇందిరమ్మ కాలనీకి సంబంధించి అయితే దాదాపు వందకు వంద శాతం ఆ రోజు మీరు అడిగినవన్నీ కూడా పూర్తి చేసి ఇచ్చాం. ఇదే విధంగా ఈ గ్రామ పంచాయతీలో ఉండేటువంటి అన్ని గ్రామాలు ఈరోజు చాలా మంది కోతికోట నుంచి కానీ, జంగాలపల్లి నుంచి కానీ, తావడపల్లి నుంచి కానీ, పెంగరగుంట నుంచి కానీ, అదేవిధంగా పక్కన బాయిల దగ్గర కట్టుకునేటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పెంగరగుంట గ్రామం నుంచి. వారందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు ప్రజా సమస్యల పైన గతంలో నేను ఇంటింటికి వచ్చినప్పుడు కూడా మీరందరూ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా నేను నోట్ చేసుకున్నా. ఇదే చోట హౌసింగ్ సంబంధించి కూడా కొన్ని కార్యక్రమాలు దారిలో పట్టాలకు సంబంధించి ఎస్టీలు కానీ వాళ్ళందరూ కూడా పోరాడడం జరిగింది. అవన్నీ కూడా రేపు రాబోయే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అవన్నీ కూడా చేసి ఇవ్వడానికి నేను మీకు సిద్ధంగా ఉంటా. మీరందరూ ఇదే ఊపుతో, ఇదే ఉత్సాహంతో ఈ గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకపోయినా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బలపరిచినటువంటి అభ్యర్థిని మీరు గెలిపించి పంపించిందని కూడా ఆ రోజు మీ అందరూ కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి పట్టుండేటువంటి గ్రామ పంచాయతీ. ఇంత రెట్టింపు మళ్ళీ ఈ పెంగరగుంట గ్రామ పంచాయతీలో ఇది వరకు పార్టీ స్థాపించినప్పటి నుంచి పెంగరగుంట గ్రామ పంచాయతీ అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట లాంటి ఉండేటువంటి గ్రామ పంచాయతీ. ఆ పేరు మళ్ళా మీరందరూ నిలబెట్టాలా. మళ్ళీ అందరూ కూడా ఎన్టీ రామారావు గారు ఏ ఏ ఆశయాలతో అయితే పార్టీ పెట్టాడో, ఆ రోజు ఏ ఆశయాలతో అయితే ఆయన ముందుకు వెళ్ళాడో వాటిని అన్నింటినీ కూడా ఆ రోజు మీరు బాధ్యతగా తీసుకొని చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ, అదే విధంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏ రకంగా పార్టీ కోసం మీరు పనిచేశారో అదే ఉత్సాహంతో ఈ రోజు మీరందరూ కూడా పనిచేయండి అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఇటు శాసనసభ కానీ పార్లమెంటు కానీ రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు ఓట్లు మీరు వేయడమే కాదు, మీ బంధువులు, స్నేహితులు, కుటుంబాలు అందరూ కూడా చెప్పి ఆ రెండు ఓట్లు కూడా వేయించి మంచి మెజారిటీతో ఈ యొక్క అభ్యర్థులు గెలిపించడానికి కృషి చేయాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్, జై తెలుగుదేశం.